ఊహలకు, మనసులోని భావాలకు చిత్రరూపంలో ఊపిరిపోస్తే అది చిత్రకళ అవుతుంది. అలాంటి చిత్రకళలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తున్నాడు ఆ యువ కళాకారుడు. తన మనసులో మెదిలిన భావాలకు రంగులను అద్ది చక్కటి చిత్రాలుగా రూపొందిస్తున్నాడు. ఆ యువ కళాకారుడి ప్రతిభను చూసి అందరూ ఔరా అని మెచ్చుకుంటున్నారు. ఇటీవల ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో ఆ యువకుడు తాను గీసిన చిత్రాలను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ యువకుడు మరెవరో కాదు, అతడే మెస్రం రాము. యువ చిత్ర కళాకారుడు మెస్రం రాము స్వస్థలం ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం తోషం సోయంగూడ. ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న రాముకు చిన్నతనం నుంచే చిత్రకళ అంటే అభిమానం. అయితే ప్రత్యేకంగా చిత్రలేఖనంలో శిక్షణ తీసుకోకపోయినప్పటికీ అద్భుతంగా తన ఆలోచనలకు రంగులను అద్ది అద్భుత చిత్రాలను రూపొందిస్తున్నాడు. మెస్రం రాము గీసిన చిత్రాల్లో జీవకళ ఉట్టిపడుతోంది. ఆదివాసీ గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా అద్భుతమైన చిత్రాలను రూపొందిస్తున్నాడు. పక్షులు, వన్యప్రాణులు, ఆదివాసుల వనదేవతలు ఇలా ప్రకృతి నుంచి ఆదివాసుల పద్ధతుల వరకు అనేక రకాల చిత్రాలను అద్భుతంగా చిత్రించి అబ్బురపరుస్తున్నాడు. సుందరమైన కళాఖండాలను సృష్టిస్తున్నాడు. కేవలం ఆదివాసుల ఆచారాలు, పద్ధతులను, పండగలను ప్రతిబింబించే చిత్రాలకు ప్రాణం పోస్తూ వాటిని బయటి ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. ప్రకృతి అందాల నుండి ఆదివాసుల పద్ధతుల దాకా రకరకాల బొమ్మలను గీసి ఆశ్చర్యపరుస్తున్నాడు. అయితే తానేమీ ప్రత్యేకంగా చిత్రకళలో శిక్షణ తీసుకోలేదని మెస్రం రాము లోకల్ ఎయిటీన్తో చెప్పారు. తన ఆలోచనలను క్యాన్వాస్పై పెట్టి వాటికి రంగులను అద్ది వాటిని బొమ్మలుగా మలుస్తున్నానని వివరించాడు.
ఇక్కడ ఆదిలాబాద్ అని ఆకాంక్ష అని ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇప్పుడు పై ఐదు రోజులు అవుతున్నాం. నాకు చిన్నప్పటి నుంచి అంటే పెయింటింగ్ వేయడం చాలా ఇష్టము. నేను ట్రైబల్ గోండ్ పెయింటింగ్ వేయడం జరిగింది. మా ఊళ్ళ సంస్కృతి, మా గోండ్ల సంస్కృతి సంప్రదాయాల్లో మా కల్చర్ ఏంటి, మా ట్రెడిషనల్ ఏంటి అనేది నేను పెయింటింగ్ ద్వారా చూపెడుతున్నాను అన్నట్టు. నేను నాకు చిన్నప్పటి నుంచి అంటేనే ఇష్టం నాకు పెయింటింగ్ వేయడం. సంప్రదాయాలు సంప్రదాయాలు మా కల్చర్ ఏంటి అనేది నేను పెయింటింగ్ ద్వారా చూపెట్టినాను. Thank you.
ఇటీవల ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ప్రదర్శన అమ్మకపు మహోత్సవంలో మెస్రం రాము కూడా ఓ స్టాల్ను ఏర్పాటు చేశాడు. ఇందులో తాను గీసిన చిత్రాలను ప్రదర్శించాడు. తన చిత్రకళతో సందర్శకులను మంత్రముగ్ధులను చేశాడు. గోండి ఆర్టుకు జీవం పోస్తున్న ఆ యువ కళాకారుడి ప్రతిభను సందర్శకులు కొనియాడారు. సంప్రదాయాలను కాపాడుకోవాలని తపన పడే ఈ యువ చిత్రకారుడి ప్రతిభను చూస్తే ఎవరైనా సరే అభినందించక మానరు.